దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి పరలోక రాజ్యం కొరకై మరి వధువు సంఘంగా సిద్ధపడుతున్న మీ అందరికీ ప్రభువైన యేసు వారి శ్రేష్ఠ నామములో అందరికీ షలోమ్. మనం యోహాను రాసినటువంటి శుభవార్తను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యోహాను సువార్త ధ్యానంలో మనం పదకొండవ అధ్యాయం వరకు మనం వచ్చాం. ఇక చివరిగా రెండు మూడు విషయాలు నేను జ్ఞాపకం చేసి పదకొండవ అధ్యాయాన్ని పూర్తి చేసుకుని పన్నెండవ అధ్యాయంలోనికి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. రెండే రెండు విషయాలు ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. రెండే రెండు విషయాలు. ఈ పదకొండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువ బేతనీ అనేటువంటి ఊరిలో లాజరు అనేటువంటి ఒక వ్యక్తిని ప్రభువారు బ్రతికించారు. లాజరును యేసు వారు బ్రతికించగా లాజరు ద్వారా క్రీస్తు వారి యొక్క శుభవార్త మరింతగా విస్తరింపబడి లాజరు యొక్క సాక్ష్య జీవితం అనేక మందిని దేవుని సన్నిధికి ఆకర్షించడానికి ప్రయోజనకరంగా మారింది. వేలాది మంది యేసును వెంబడించడం ప్రారంభిస్తున్నారు. కొత్త కొత్త ప్రాంతాల్లో నుండి, ఆయా ప్రాంతాల్లో నుండి యేసును చూడడానికి, యేసుతో పాటు లాజరును చూడడానికి కూడా ఆ స్థలానికి వస్తూ ఉన్నారు. యూదులు ఊహించినంతగా, యూదా మత పెద్దలు ఊహించినంత గొప్పగా యేసు వారి యొక్క సువార్త కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎంతగా జరుగుతుందంటే వారు అప్పటి వరకు యేసును మతానికి మాత్రమే, యూదా మతానికి మాత్రమే అడ్డంకంగా ఉన్నాడు అని చెప్పి అనుకుంటే, ఇప్పుడు వాళ్ళ రకంగా ఎంతవరకు వెళ్ళారంటే యేసు వారి యొక్క జనాంగాన్ని చూసి, యేసు వెనకాల నడుస్తున్నటువంటి ప్రజల జనాన్ని చూసి వాళ్ళు అంటున్నారు, రోమా ప్రభుత్వమే మన మీద తిరుగుబాటు చేస్తుందేమో, రోమా ప్రభుత్వం మన మీద తిరుగుబాటు చేసి మనల్ని స్వాధీనపరుచుకుంటారేమో, మనల్ని చంపేస్తారేమో అని చెప్పి వాళ్ళు భయపడేంతగా ప్రజలు యేసు వెంట నడవటం ప్రారంభించారు. అప్పుడు జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడైతే యూదా మత పెద్దలు ఈ మాట అంటారో, కైప అనేటువంటి వాడు ఒక మాట అంటాడు, ప్రధాన యాజకుడిగా ఉన్నవాడు, మనందరి కోసం, ప్రజలందరి కోసం ఎవరో ఒకడు చచ్చిపోవటం అవశ్యం, అంటాడు. దాని అర్థం ఏంటంటే, ఒకవేళ అంతటి పరిస్థితి వస్తే, యూదులు ఒకవేళ యూదుల మీద రోమా ప్రభుత్వం తిరుగుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే, యూదుల మీద రోమా ప్రభుత్వం ఒకవేళ కఠిన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి వస్తే, అవసరమైతే యేసయ్యని మరణానికి అప్పగించేస్తాం తప్ప మనమేమి అంత భయపడాల్సిన అవసరము లేదు అని చెప్పి ప్రధాన యాజకుడైనటువంటి కయప చెప్పడం జరిగింది. అప్పటి నుంచి యేసు ప్రభువు వారిని ఎలాగూ చంపుదామా అని వాళ్ళు ప్రయత్నం చేస్తూ యేసు వారిని చంపడానికి వెతుకుతూ ఉన్నారు. యేసువారు ఇది ఎరిగి యేసువారు తన యొక్క పరిచర్యను, బహిరంగ పరిచర్యను కొంతకాలం కట్టిపెట్టి అంతరంగ పరిచర్యను అలాగా రహస్య పరిచర్యను కొనసాగిస్తూ యూదయ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఎఫ్రాయిము ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఎఫ్రాయిము ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభుల వారు పరిచర్య చేస్తూ ఎఫ్రాయిము ప్రాంతంలో దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ అక్కడ కొంతకాలం గడిపాడు. అయితే అక్కడ కొంతకాలం గడిపిన తర్వాత యేసువారు మరలా యూదయకు రావాల్సినటువంటి కాలం వచ్చింది. అంతేకాదు, యేసువారు తన ప్రాణాన్ని లోక రక్షణార్థమై, లోక కళ్యాణార్థమై, ఈ లోకం కొరకై క్రీస్తు వారు తన ప్రాణం పెట్టడానికి సమయము ఆసన్నమయ్యింది. ఆ సమయం ఆసన్నమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క యెరూషలేముకు తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏంటి ఆ పరిస్థితి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు పస్కా పండుగలో పాల్గొనడానికై ఆయన పస్కా పండుగ కొరకై యెరూషలేముకు రావాల్సి వచ్చింది. ఇక యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ పస్కా పండుగ వచ్చి ఆయన తిరిగి మరల సువార్త సేవలోనికి వెళ్ళలేదు. ఈ పస్కా పండుగే ఆయన యొక్క సేవలో చివరి పండుగ. ఈ పస్కా పండుగలోనే ఆయన తన మరణాన్ని పొందుతాడు. ఆయన కల్వరి శిలువలో రక్తం గార్చి ఆయన మరణం చెందబడి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేస్తారు. అంటే ఈ పస్కా పండుగ యేసువారి పరిచర్యకు చివరి పండుగ. ఈ పస్కా పండుగలో యేసయ్య పాల్గొనడానికి ఆ యొక్క ఎఫ్రాయిము మన్యము నుండి, ఎఫ్రాయిము ప్రాంతం నుండి అక్కడ రావడం మొదలుపెట్టాడు. ఎఫ్రాయిము నుండి ప్రజలే కాదు, యేసువారే కాదు, ప్రజలు కూడా ఆ యొక్క యెరూషలేములో జరిగేటువంటి పండగకు రావడం ప్రారంభించారు. ఈరోజు యేసువారు క్రైస్తవ జీవితానికి ఒక మాదిరిగా ఉన్నాడు. ఒక క్రైస్తవ జీవితానికి ఆయన ఒక సాదృశ్యంగా ఉన్నాడు. ఈ లోకంలో ఆయన పరిచర్య చేస్తూ, ఆయన సేవా జీవితాన్ని కొనసాగిస్తూ, ఆయన సేవ అంతా కూడా మనకు ఒక మాదిరిని విడిచిపెట్టి వెళ్ళాడు. ఆయన ఒక మనకు ఒక మాదిరిని, మనం ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, మనం ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలో, మనం ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలో ఆయన యేసువారు సమాజానికి, క్రైస్తవ సంఘానికి ఒక మాదిరిని చూపించారు. ఈరోజు ఆయన చూపించినటువంటి మాదిరిలో ఒక మాదిరిని మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. రెండు వచనాలు మనం చదువుదాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము యాభై ఐదవ వచనాన్ని మనం చదువుదాం.
మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమను తాము శుద్ధి చేసుకొనుటకై పస్కా రాకమునుపే పల్లెటూళ్ళలో నుండి యెరూషలేమునకు వచ్చిరి. వారు యేసును వెదకుచు దేవాలయంలో నిలువబడి, మీకేమి తోచుచున్నది? ఆయన పండుగకు రాడా ఏమి?
దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ జాగ్రత్తగా చూస్తే, యూదుల పండుగ సమీపమై ఉండేది కనుక అనేకులు తమ్మును తాము శుద్ధిపరుచుకునటానికై పస్కా రాకమునిపై పల్లెటూళ్ళలో నుండి యెరూషలేముకు వచ్చారు. అంటే పస్కా పండుగ ఇంకా రాలేదు, కానీ పండుగ రాకమునిపై పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఎక్కడ రావడం మొదలెట్టారు? పండుగకి యెరూషలేముకు రావడం మొదలుపెట్టారు. అంతేకాదు, పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని కూడా మనం చదువుదాం. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారం చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేస్తే మొదటి వచనంలో అంటాడు, కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చాడు. యేసు వారు కూడా ఆ పస్కా పండుగలో పాల్గొనడానికి వచ్చారు. ఆయన పండుగ ఎలా వచ్చాడు? ఆరు దినాలు ముందుగా వచ్చారు. ప్రజలు ఎలా వచ్చారు? వాళ్ళు కూడా పండుగకు ముందుగానే వచ్చారు. దేవునికి స్తోత్రం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వచనం.
ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచు.
ఆ ఆ దేవాలయములో ఆయన యొద్దకు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ కూడా రాస్తూ ఉన్నాడు, ప్రజలందరూ ఆయన మాట వినడానికి దేవాలయానికి ఎలా వచ్చారట? పెందల కడనే వచ్చారు. ఇక్కడ యేసు వారు మనకు నేర్పుతున్నటువంటి ఒక చక్కటి విషయం. ఈ విషయాన్ని నేర్చుకుని మనం ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. యేసు వారు పస్కా పండుగకు ఎలా వచ్చారట? ఆరు దినములు ముందుగానే వచ్చాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవాలయానికి యేసు వారు వచ్చినప్పుడు, మందిరానికి దేవుడు వచ్చినప్పుడు, లేక పస్కా పండుగను ఆయన ఆచరించడానికి వచ్చినప్పుడు, ఆ పండుగకు ఆయన ఎలా వచ్చాడంటే పండుగ సమయానికి రాలేదు. పండుగ కంటే ముందుగా ఆరు దినాలు ముందుగా దేవాలయం దగ్గరికి లేక బేతనియకు పండుగ కోసం ఆయన వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇది యేసు వారు మనకు చూపిస్తున్నటువంటి చక్కటి మాదిరి ఏంటంటే, దేవాలయానికి మనం పోయినప్పుడు, మందిరానికి మనం పోయినప్పుడు ఎలా వెళ్ళాలి? సమయానికంటే ముందుగా వెళ్ళాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం. యేసు వారు ఎలా వెళ్ళాడట?
ముందుగా వెళ్ళాడు. మరి మనం మందిరానికి ఎలా వెళ్తున్నాం? ఇది కొంచెం సమాధానం చెప్పడానికి వీలు పడని ప్రశ్న, సమాధానం దొరకని ప్రశ్న. యేసు వారిని కలిగి ఉన్నటువంటి మనము, యేసు వారిని ఆరాధించుచున్నటువంటి మనము యేసు వలె ఉండడానికై మనం మనం సిద్ధపరచుకోవాలి. అపోస్తులైన పౌలు అంటాడు, మీరు క్రీస్తును పోలి నడుచుకునుడి అంటాడు. మనం ఎవరిని పోలి నడుచుకోవాలి? క్రీస్తును పోలి నడుచుకోవాలి. అనగా క్రీస్తును పోలి నడుచుకోవడం అంటే క్రీస్తును వెంబడించేవాడు క్రీస్తు యొక్క క్రమమును అనుసరించేవాడై ఉండాలి. అంటే ఇప్పుడు క్రీస్తును అనుసరించేటువంటి మనం కూడా ఎలాంటి అనుసరణ కలిగి ఉండాలంటే, ఎలాంటి జీవితాన్ని కలిగి ఉండాలంటే, మందిరానికి వెళ్ళినప్పుడు, ఆలయానికి వెళ్ళినప్పుడు, ఆరాధనకు వెళ్ళినప్పుడు సమయము కంటే ముందుగా దేవుని యొక్క మందిరానికి రావాల్సిన వారమై ఉన్నాం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఎలా రావాలి? సమయము కంటే ముందుగానే రావాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యేసు వారు ముందుగా వచ్చినటువంటి ఈ సందర్భాన్ని బట్టి ఒక్కసారి మనం పరిశీలన చేస్తే తొమ్మిది విషయాలు నాకు అర్థమయ్యాయి. మందిరానికి ముందుగా వస్తే ఏం జరుగుద్దో, మందిరానికి సమయము కంటే ముందుగా వస్తే ఏం జరుగుద్దో, ఎలాంటి జీవితాన్ని మనం కలిగి ఉంటామో తొమ్మిది విషయాలు ప్రభు నాకు నేర్పించారు. ఈ తొమ్మిది విషయాలు మీకు జ్ఞాపకం చేస్తే, తొమ్మిది అంశాల కింద చెప్పను కానీ తొమ్మిది పాయింట్ల కింద చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసి ఒకటి, మనం మందిరానికి సమయము కంటే ముందుగా రావటం వల్ల ఆరాధనకు మన మనస్సును ప్రార్థనలో సిద్ధపరచుకోవడానికి అవకాశం కలుగుతుంది. అంటే మందిరానికి మనం వచ్చినప్పుడు, ఆరాధనకు మనం వచ్చినప్పుడు, ఆరాధన కంటే ముందొచ్చి మన మనస్సును, మన ఆలోచనను, మన హృదయాన్ని ఆరాధన కొరకు ఏం చేయాలి? సిద్ధపరచుకోవాలి. సిద్ధపరచుకోకుండా మనం ఆరాధనకు వెళ్ళడం సరైనది కాదు. జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక పని చేయాలంటే ఖచ్చితంగా దానికి సిద్ధపాటు అవసరం. సిద్ధపాటు లేకుండా మనం ఏదైనా పని చేస్తామంటారా? సిద్ధపాటు లేకుండా చేస్తామా? ఏ పని చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా సిద్ధపాటు అనేటువంటిది అవసరం. సిద్ధపాటు లేకుండా ఏ పని చేసినా ఆ పని వలన సరైనటువంటి ప్రతిఫలము రాదు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేస్తే మొట్టమొదటిగా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అలా సిద్ధపరచుకోవాలి అంటే తప్పనిసరిగా తప్పనిసరిగా మనం దేవుని యొక్క సమయంలో ఆరాధన సమయం కంటే ముందుగా వెళ్ళి ప్రార్థనలో మనం మనం సిద్ధపరచుకోవాలి. రెండవది, సమయము కంటే ముందుగా ఉండటం వల్ల ఆరాధన పట్ల, దేవుని పట్ల మనకున్న ఆసక్తి కనపడతా ఉంది. దేవునికి స్తోత్రం. ఆసక్తి కలిగినటువంటి వారు సమయము కంటే ముందు ఉండగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఆసక్తి ఉంటే ఎలా ఉంటది? ముందే వస్తాయి.
మీకు మంచి విషయం చెప్తాను. మీకు బాగా కావాల్సిన వాళ్ళు, బాగా ఇష్టమైన వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది. ఎన్ని గంటలకు వెళ్తారు పెళ్ళికి? పొద్దున్నే తెల్లారకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా మంచం మీద నుంచి లేకుండానే వెళ్ళిపోతాం. అదే పర్లేదు, మనకు బాగా తెలిసిన వాళ్ళు కాదు, మామూలుగా తెలిసిన వాళ్ళు పెళ్ళికి రమ్మన్నారు, మనం భోజనానికి వెళ్దాం అనుకున్నాం. ఎన్ని గంటలకు వెళ్తాం? ఆ భోజనం టైం కూడా పనులవ్వవు, ఆ భోజనం టైం కూడా పనులవ్వవు. పనులు అవ్వకపోయినా గబగబా గబా సొక్క పెట్టుకుని గబగబా నీళ్ళు వేసేసుకుని ఆ సొక్క తొడుక్కుని వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి సొక్కగా భోజనం చేసేసి వచ్చేస్తాం. అంటే ఇప్పుడు మనకి ఇష్టమైన వాడి ఇంట్లో పెళ్లి జరిగితేనేమో, మన ఇంట్లో ఇష్టం, మనకి నచ్చిన వాడు ఇష్టమైన వాడి ఇంట్లో పెళ్లి జరిగితేనేమో పొద్దున్నే వెళ్తున్నాం. అదే మామూలుగా తెలిసిన వాడి ఇంటికేమో మధ్యాహ్నం భోజనానికి వెళ్తున్నాం. అంటే ఇప్పుడు మనకి ఇష్టం ఉంటే ఎంత కష్టమైనా సరే పనులన్నీ, మనకి ఇష్టం ఉంటే ఎంత కష్టమైన పనులన్నీ అన్నీ అయిపోతాయి. అది ఇష్టం లేదనుకోండి, వెళ్దాంలే చూద్దాంలే అనిపిస్తుంది. ఇప్పుడు దేవుని పట్ల మీకు ఆసక్తి ఉందా? దేవుని మందిరం పట్ల మీకు ఆసక్తి ఉందా? దేవుని పట్ల మీకు ప్రేమ ఉందా? శ్రద్ధ ఉందా అని ఎలా తెలుస్తుందంటే మీరు ముగించుకునేటువంటి పనులు బట్టే తెలుస్తుంది. దేవునికి సమయం ఇవ్వడాన్ని బట్టే తెలుస్తుంది. మీకు దేవుడు అంటే నిజంగా ఆసక్తి ఉంటే ఖచ్చితంగా పదకొండు గంటల కంటే ముందుగానే, లేదా మీ ఆరాధన సమయం కంటే ముందుగానే, మీ పనులన్నీ చక్కబెట్టుకుని సమయాన్ని కంటే ముందుగానే దేవుని మందిరానికి రాగలుగుతారు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. మన ఆసక్తి దేవుని సన్నిధికి మనం తోడుకుని వెళ్తుంది. మన శ్రద్ధ దేవుని మందిరానికి మనం నడిపిస్తూ ఉంది. మనకు దేవుని మందిరం పట్ల ఉన్న ఆసక్తి మన పనులన్నీ చక్కపరుచుకోవడానికి ఆలోచన దయచేస్తుంది. మనకు శ్రద్ధ లేకపోతే ఆలోచన రాదు, ఆలోచన రాకపోతే పనులు తెమలవు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. రెండో విషయం, సమయానికంటే ముందు ఉండటం అంటే ఏంటంటే దేవుని పట్ల ఆసక్తి ఏంటో, మందిరం పట్ల మనకున్న ఆసక్తి ఏంటో తెలుస్తుంది. మూడవది, ఆరాధన సమయం అంతా మందిరంలో గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. మందిరంలో గడిపామన్న సంతృప్తి కలుగుతుంది. హలో, సంతృప్తి కలుగుతుందండి. సమయమంతా, ఆరాధన సమయమంతా మందిరంలో ఉన్నామన్న సంతృప్తి కలుగుతుంది. జాగ్రత్తగా వినండి. మీరు ఏదైనా భోజనం చేస్తున్నారు, అర్ధాకలిగా తిన్నారనుకోండి, సగం భోజనమే తిన్నారనుకోండి, పోనీ నేను తిన్నట్టు తిన్నారనుకోండి, ఎంత అన్నం ఆకలి తీరుతుందా? తిన్నట్టు ఉంటుందా? మళ్ళీ రెండు సార్లు తింటాం కదండి. ఒకవేళ తిన్నట్టు లేకపోతే ఏం చేస్తాం? మళ్ళీ రెండు సార్లు తింటాం.
అంటే అర్ధాకలిగా సగం సగం తింటే సంతృప్తి ఉండదు కదా, కడుపు నిండా తినాలి కదా. మరి అవి సంతృప్తి సగం తింటే సంతృప్తిగా ఉండట్లేదు, మరి సగం ఆరాధనకు వస్తే సంతృప్తి ఉంటుందా మీకు? చెప్పట్లేదు ఎట్లా బాబు, ఎందుకు ఉండదా? అందుకోసమే కదా ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాం మనం. దేవునికి స్తోత్రం. ఒక పూట ఒకరోజు అసంతృప్తిగా ఉందనుకోండి, అయ్య బాబు నేను అసలు ప్రార్థనకి వెళ్ళినట్లేదు, ప్రార్థన కూర్చున్నట్లేదు, సమయానికి వెళ్ళలేకపోయాం, అదే ఈసారి ఈ వారం అన్న సమయానికి వెళ్ళాలని మరుసటి వారమైనా సమయానికి సిద్ధపడేస్తాం. దేవుని మందిరంలో సమయం అంతా గడిపితే హృదయానికి సంతృప్తి కలుగుతుంది, తృప్తితో నింపబడతాం. అందుకే వాక్యం అంటాడు కదా, నీ మందిరపు మేలు చేత నేను తృప్తిపరచబడుతున్నానని. దేవుని యొక్క మందిరంలో తృప్తి కలుగుతుంది. ఎప్పుడు తృప్తి కలుగుతుందంటే సమయమంతా, ఆరాధన సమయమంతా దేవుని మందిరంలో మనం ఉండగలిగితే తృప్తి కలుగుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇక నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుంటే, జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనం కలిగి ఉన్న క్రమశిక్షణ తెలియజేస్తుంది. ఆరాధన సమయం కంటే ముందు వస్తే మనం ఎంతటి క్రమశిక్షణ కలిగిన వాళ్ళమో తెలియపరుస్తుంది. అది ఒకవేళ సమయానికంటే దాటి వచ్చామనుకోండి, క్రమశిక్షణ లేనట్టే. మీరు ఎప్పుడైనా మందిరానికి సమయానికి వచ్చారనుకోండి, చూసే వాళ్ళందరూ ఏమంటారు తెలుసా? ఎంత క్రమశిక్షణ అంటే వాళ్ళకి అంటారు. అంతేగాని తొమ్మిది గంటలకు వచ్చి, పదకొండు గంటలకు వచ్చి, పదిన్నరకు వచ్చి, పదకొండున్నరకు వచ్చినాడు అనుకోండి, క్రమశిక్షణ ఉందంటదా? స్కూల్కి వెళ్ళేవాడు ఎన్ని గంటలకు వెళ్ళాలి? తొమ్మిది గంటల స్కూల్ అనుకోండి, ఎన్ని గంటలకు వెళ్తే క్రమశిక్షణ? తొమ్మిది గంటల కంటే ముందు ఉండాలి. తొమ్మిది గంటల కంటే ముందు మూడు బెల్లలు కొడతారు, ఒకటి రెండు మూడు. ఈ మూడు బెల్ల మొదటి బెల్లకే ఉండాలి. ఉంటే అప్పుడు క్రమశిక్షణ. ఒకవేళ వీడు స్కూల్కి రావడానికి లేట్ అవుతుంది అనుకోండి, ఒకసారి చూస్తాడు, రెండోసారి చూస్తాడు, మూడోసారి వాళ్ళ నాన్నగారి దగ్గర కవర్ పంపిస్తాడు, మీ అబ్బాయి క్రమశిక్షణలో బ్రతకట్లేదండి, మీ అబ్బాయి క్రమశిక్షణ లేకుండా ఉన్నాడండి, స్కూల్కి సమయానికి రావడం లేదు. ఈరోజు మందిరానికి మనం సమయానికి రావడాన్ని మన క్రమశిక్షణ గురించి తెలియజేస్తుంది. మనం ఎంతటి క్రమశిక్షణలో ఉన్నామో, ఎలాంటి క్రమశిక్షణలో బ్రతుకుతున్నామో, మనం మందిరానికి సమయానికి రావడం తెలియపరుస్తూ ఉంది. ఇక ఐదవది, మనం దేవునికి ఇచ్చేటువంటి విలువ ఎంతో మనం సమయానికి రావడాన్ని బట్టి తెలియజేస్తుంది. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. దేవునికి ఎంత విలువిస్తున్నామో దేవుని మందిరానికి వచ్చే సమయాన్ని బట్టి అర్థమవుతుంది. జాగ్రత్తగా వినండి. ఒకవేళ మీరు ఏదైనా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి, ఎమ్మెల్యే గారితో పని ఉంది. ఎప్పుడు వెళ్తాం మన ఎమ్మెల్యే గారి దగ్గరికి? పొద్దున్నే లేచి స్నానం చేసి టిఫిన్ చేసి స్నానం చేసి బట్టలు వేసుకుని బట్టలు ఇస్త్రీ చేసుకుని పదకొండు గంటలు మళ్ళీ ఓ రోజు భోజనం కొట్టేసి ఆడు పన్నెండున్నర ఒకటి గంటకి వెళ్తామా? అప్పటికి వెళ్తూ ఉంటాడు ఆయన. మరి ఏం చేస్తారు? ఆ రోజు ఇక టిఫిన్ గుర్తురాదు, అమ్మాయి టిఫిన్ లేదు, టీ లేదు, స్నానం లేదు, అవసరమైతే ఏమీ లేదు, వెళ్ళొచ్చేస్తాం. ఆయన ఉండాలో ఉండడా? ఏ ఒక్కరోజు టిఫిన్ తినకపోయినా పెద్ద నష్టమేమి లేదు. ఆయన దొరకడేమో, పెద్ద మనిషి దొరకడేమో, ఆ అధికారి దొరకడేమో, ఆ నాయకుడు దొరకడేమో అనుకుని ప్రయాసపడి పరిగెత్తుకుని వెళ్ళిపోతాం.
కానీ మందిరానికి ఆడే ఉంటాడులే. ఎవరిది ప్రార్థన? పాస్టర్ గారిది. ఆడే ఉంటాడులే, ఆడే ఆగుతాడులే. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచనం అంటాడు, ఆయన ప్రభులకు ప్రభు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. అంటే ఫిలిప్పీ రాష్ట్రపతి రెండవ అధ్యాయం తొమ్మిది వచనం పదకొండు వచనం నుంచి రాస్తా ఉంటాడు, ఆయన భూమి మీద ఉన్న వారందరికంటేను, భూమి కింద ఉన్నవారు, పరలోకం ఉన్న వారందరికంటేను ఆయన అధికము హెచ్చింపబడిన వాడు, హెచ్చింపబడిన నామము కలిగిన వాడు అంటే దేవునికి స్తోత్రం. భూమి మీద ఉన్న అధికారులందరికంటే ఆయన గొప్పవాడు. ఈ భూమి మీద ఉన్న అధికారుల కంటే మనం ఆయనకు ఎక్కువగా భయపడవలసిన వారమై ఉన్నాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే ఈ లోక అధికారులకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత కంటే దేవునికి అధికమైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన వారమై ఉన్నాము. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. మరి దేవుని మందిరానికి నువ్వు ఆలస్యంగా వస్తున్నావు అంటే అర్థం ఏంటంటే దేవుని కంటే లోకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం, లోకంలో ఉన్న వారి కంటే దేవునికి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. నువ్వు దేవునికి ఇచ్చే ప్రాధాన్యతను బట్టి, దేవునికి ఇచ్చే ఘనతను బట్టి దేవుడు నీకు ఇచ్చే ఘనత ఆధారపడి ఉంటుంది. అందుకని బైబిల్ అంటాడు సమూయేలు గ్రంథంలో, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం. ఇక ఆరవది ఆరవది మందిర క్రమాలు, ఆరాధన క్రమాలు అన్ని చక్కగా అర్థమవుతాయి. అన్ని క్రమాల్లోనూ పాలు పంపులు పొందడానికి అవకాశం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. మీకు మంచి మాట చెబుతారు, కొంతమంది జీవితాల్లో అసలు తెల్లవారుజాము ఎలా ఉంటుందో తెలియదండి, సినిమాల్లో చూడటం తప్ప. నా మాట మీకు అర్థమైందా? తెల్లవారుజామున ఎలా ఉంటుందో ఎవరికి కొంతమందికి తెలియదండి అసలే. ఎందుకు తెలీదు? ఎప్పుడు తెల్లవారుజామున లేవడం, ఎప్పుడు లేస్తాడు? ఎప్పుడు ఎనిమిది గంటలకో తొమ్మిది గంటలకో ఎండ వచ్చేసి ఆ కిటికీలో జంట ఈ మంచం మీద పడితే అప్పుడు లెగుతాడు, అమ్మ ఎండ వచ్చేసింది అప్పుడే అని. ఎండ వచ్చేసింది అంటే అప్పుడే తెల్లారిపోయిందా అంటే అప్పుడు మధ్యాహ్నం అయిపోద్ది అప్పటికి. అలాగనే కొంతమంది జీవితాల్లో అసలు తెల్లవారుజామే లేనట్టుగా కొంతమంది ఆత్మీయ జీవితంలో ఆ యొక్క ప్రారంభ ప్రార్థన ఉండదు. నిజమే, ఆరాధనలో ప్రారంభ ప్రార్థన ఉండదు. ఈ జీవి బతుకులో ఎప్పుడు ప్రారంభ ప్రార్థన చూసి ఉండరు. ప్రారంభ ప్రార్థన ఎవరు చేస్తారో, ప్రారంభ ప్రార్థన ఎలా చేస్తారో, ప్రారంభ ప్రార్థన ఎక్కడ ఉంటుందో ఎక్కడ చేస్తారో, లేకపోతే ప్రారంభ ప్రార్థన చేస్తారో, పాటలు ఎలా పాడతారో, ఏ పాటలు పాడతారో తెలియదు. ఎక్కడి నుంచి తెలుస్తుంది? వీళ్ళ ఆరాధన క్రమం అంతా ఎప్పుడైతే మిట్ట మధ్యాహ్నం లాగా ఆరాధన అయిపోయిన తర్వాత తెలుస్తుంది వీళ్ళకి. దేవునికి స్తోత్రం. ఆరాధన క్రమాలన్నీ మనకు తెలియాలంటే, ఆరాధన క్రమాలన్నిటిలోనూ మనం పాలుపంపులు పొందాలంటే తప్పనిసరిగా సమయానికంటే ముందుగానే దేవుని సన్నిధికి రావాలి. ఇక ఏడవది, మనం సమయం కంటే ముందుగా దేవుని మందిరానికి రాగలిగితే పరిశుద్ధులతో సహవాసం ఏర్పడుతుంది. ప్రార్థన జరుగుతూ ఉంటుందండి. ప్రార్థన జరుగుతూ ఉంటుంటే ప్రార్థన మధ్యలో వచ్చి పక్కన కూర్చుని పక్కన కూర్చున్న వాడతా, ఎరా నీ బాగున్నావా, ఏ డ్రెస్ బాగుందిరా, లేదా పక్కన కూర్చున్న అమ్మాయితో కూడా టిఫిన్ చేసి వచ్చావా, భోజనం చేసి వచ్చావా, ఏం కూరండో అని పలకరించి మరీ కూర్చుంటాం. పక్క నుంచి పాస్టర్ గారు వాక్యం చెప్తుంటారు, వచ్చింది లేటు, మళ్ళీ వచ్చిన తర్వాత లేట్లో మళ్ళీ పక్క వాళ్ళు పలకరించాలి, ఈ పక్క వాళ్ళు పలకరించాలి, ఈ పక్క వాళ్ళు పలకరించాలి, వెనకాల వాళ్ళు పలకరించాలి, మళ్ళీ మళ్ళీ కాంప్లిమెంట్లు వాళ్ళు చీర బాగుంది ఇవ్వాలి, నువ్వు నీవు చీర బాగా కట్టుకొచ్చావు, మళ్ళీ కాంప్లిమెంట్లు ఇస్తూ ఉంటాం. కాంప్లిమెంట్లు. నేనంటాను, సంఘంలోనికి వచ్చిన తర్వాత, మందిరంలోనికి వచ్చిన తర్వాత ఒకరినొకరు మాట్లాడుకోవడం తప్పు అని నేను అంటడం లేదు, అంటలేదు. మాట్లాడుకోవద్దు అని నేను అంటలేదు. వచ్చిన తర్వాత నీ ప్రక్కనున్న వాడిని పలకరించాలి, వచ్చిన తర్వాత నీ ప్రక్కనున్న వాడి గురించి యోగక్షేమాలు తెలుసుకోవాలి, మంచిదే. కానీ అది ఎప్పుడు ఆరాధనకు ముందుగానే అవన్నీ జరిగిపోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. పాస్టర్ గారు తెలుసుకోవడం తప్పు లేదన్నారు కాబట్టి ఆరాధన జరుగుతున్నప్పుడు వచ్చి ఆగు ప్రార్థన తర్వాత చేతికెళ్ళే బాగున్నావా. ఇక ఆరాధన మొదలైందంటే యోగక్షేమాలు లేవేక మన మనసు, మన ఆలోచన, మన తలంపు అంతా కూడా దేవుని మీదకు కేంద్రీకరించాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి ఇక్కడ ఆరో ఏడవది మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధులతో సహవాసం ఏర్పడుతుంది, తోటి వారితో సహవాసం ఏర్పడుతుంది. ఎనిమిదవది, మనం సమయానికంటే ముందుకు రాగలిగితే మనం క్రీస్తు మాదిరి జీవించిన వారం అవుతాము. అర్థమైన దేవునికి స్తోత్రం. యేసు వారిని అనుసరించిన వారం అవుతాం, యేసును అనుసరించిన వారం అవుతాం. యేసు వారి వలె మనము సమయము కంటే ముందుగా పండుగకు ఆయన వచ్చినట్లుగా సమయం కంటే ఆరాధనకు మనం రాగలుగుతున్నాం. అంటే క్రీస్తు మాదిరి మనం అనుసరించగలుగుతున్నాము. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. తొమ్మిదవది, మనం సమయము కంటే ముందుగా దేవుని మందిరానికి రాగలిగితే, సమయము కంటే ముందుగా దేవుని మందిరానికి రాగలిగితే అక్కడ ఏ పరిచర్య ఉందో అర్థమవుద్ది, పరిచర్య చేయడానికి అవకాశం కలుగుద్ది. చాలా మంది అంటారు, పాస్టర్ గారు నాకు ఏమీ చెప్పట్లేదండి, ఏ పని చెప్పట్లేదండి అంటే, నువ్వు అందుబాటులో ఉంటే పని చెప్తారు, అందుబాటులో లేకుండా నీకు ఎవరు పని చెప్తారు? పని చెప్పాలంటే నువ్వు సేవకునికి అందుబాటులో ఉండాలి. సేవకునికి అందుబాటులో ఉండాలంటే సమయం కంటే ముందుగా మందిరానికి రావాలి. సమయం కంటే ముందుగా వస్తే ఇక్కడ పరిచర్య చేసే అవకాశం కలుగుతుంది. ఆ అవకాశము, పరిచర్య చేసే అవకాశము నీకు అలవాటుగా మారుతుంది. ఎప్పుడైతే పరిచర్య చేయడం అలవాటుగా మారిందో ఆ అలవాటు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ రాసిన పత్రికలు అంటాడు కదా, నీవు చేసిన పరిచర్యను ఉపచారమును మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుని సన్నిధిలో నువ్వు ఎంత పరిచర్య చేసావో, ఏ పరిచర్య చేసావో వాటన్నిటికీ తగినటువంటి ఆశీర్వాదాలు ఇచ్చుటకు ఆయన సమర్థుడు.
నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా పరిశీలన చేస్తూ మన హృదయాలు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మనం ఆలస్యంగా రావడం వల్ల ఎన్ని మేలులు మనం పోగొట్టుకుంటున్నామో, ఎన్ని ఆశీర్వాదాలు మనం పోగొట్టుకుంటున్నామో. కొంతమందికి అసలు మందిరంలో బరకాలు ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎవరు తీస్తున్నారో కూడా తెలియదు. కుర్చీలు ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎవరు తీస్తున్నారో తెలియదు. వస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఒకవేళ అందరూ నీకులాగే వచ్చి కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళు అయితే ఇక్కడ బరకాలు వేసే వాళ్ళు ఎవరు? ఇక్కడ ఇక్కడ పరిచర్య చేసే వాళ్ళు ఎవరు? అందుకోసమనే పరిచర్య చేసే వాళ్ళు పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు, మన పిల్లలు ఇంకా అలా దిగజారిపోతా ఉన్నారు. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిచర్య చేస్తే వారి బిడ్డలు ఆశీర్వదింపబడతారు. దేవుని పరిచర్య చేసినప్పుడు వారి కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. ఆ పరిచర్య అలవాటు అవ్వాలంటే సమయము కంటే ముందుగా దేవుని మందిరానికి రావాలగాలి. దేవునికి స్తోత్రం. తొమ్మిది మేలులు చెప్పాను, చెప్తారా ఒకసారి? ఒకసారి సమయానికంటే ముందుగా రాగలిగితే మన మనస్సులను ఆరాధన కొరకు సిద్ధపరచుకోగలం. సమయం కంటే ముందుగా రాగలిగితే ఆరాధన పట్ల మనకున్న ఆసక్తి కనపరుస్తుంది. ఆ సమయం కంటే ముందుగా రాగలిగితే సమయంలో సమయమంతా మందిరంలో కలిపి మన సంతృప్తి కలుగుతుంది. సమయం మనకి మనం ముందే రాగలిగితే మనం క్రమశిక్షణ తెలుస్తుంది. సమయం కంటే ముందుగా రాగలిగితే దేవునికి అధికమైన విలువ ఇచ్చిన వారం అవుతాం. సమయం కంటే ముందే రాగలిగితే మందిరంలో అన్ని క్రమాలు మనకు అర్థమవుతాయి. సమయం కంటే ముందు రాగలిగితే పరిశుద్ధులతో సహవాసం ఏర్పడుతుంది. సమయం కంటే ముందుగా రాగలిగితే మనం యేసు వారి మాదిరిలో మనం బ్రతకగలిగిన వారం అవుతాం. అదే సమయం కంటే ముందుగా రాగలిగితే పరిచర్య చేసే అవకాశం కలుగుతుంది. అది అలవాటుగా మారుతుంది. ఆ అలవాటు ఆశీర్వాదకరంగా మారుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు యేసు వారు మనకు ఒక మాదిరి చూపించి వెళ్తూ ఉన్నాడు. సమయము కంటే ముందుగా రావాలి. అందుకని బైబిల్ అంటాడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే అక్కడ చక్కటి మాట అంటాడు, ఇదిగో సమయమును పోనివ్వక అజ్ఞాని వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. మనం సమయమును పోనిచ్చి సమయాన్ని సద్వినియోగపరుచుకోవటం మానేసి అజ్ఞులో అజ్ఞానంలోనే బ్రతకొద్దని వాక్యం సెలవిస్తా ఉంది. నేను అంటున్నాను, క్రమశిక్షణ అనేటువంటి మందిరం రావడానికే కాదు, మందిరం రావడానికే కాదు, నీ జీవన విధానంలోను, నీ జీవన ప్రయాణాల్లోను, నీ బ్రతుకులోను, నీ యొక్క ఉద్యోగాల్లోను, నీ స్కూళ్ళలోను, నీ కాలేజీ విషయంలోను, లేదా నీ యొక్క పరిస్థితి విధమైనటువంటి జీవనోపాధి పనిలోను ఎక్కడైనా సరే నీ క్రమశిక్షణ కలిగి ఉండటం ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు వారు పండుగకు వారము దినములు ముందుగానే వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు నేను అంటున్నాను, మనం ఏదైనా ఒక ప్రతి వాక్యం విన్నప్పుడల్లా ఏదైనా మనం నేర్చుకోవాలి, మార్చుకోవాలి. ఈరోజు మనం ఇది నేర్చుకున్నాం. ఏం నేర్చుకోవాలి? సమయము కంటే ముందుగా రావడం మార్చుకోవాలి. ఏది మార్చుకోవాలి? లేట్గా రావటం మార్చుకోవాలి. ఆహా, లేట్గా రావటం మార్చుకోవడం అంటే అరగంట లేట్గా వచ్చే వాళ్ళు గంట లేట్గా రావాలన్నమాట.
మార్చుకుందాం, మనం నేర్చుకుందాం, మార్చుకుందాం. ఆలస్యంగా దేవుని మందిరం రావడం ఆశీర్వాదకరం కాదు. ఆలస్యంగా దేవుని మందిరం రావడం దీవెనకరం కాదు. దేవుని మందిరానికి సమయానికి దేవుని మందిరంలో ఉండగలిగితే, సమయానికి దేవుని ఆలయంలో ఉండగలిగితే అది మన జీవితంలో ఆశీర్వాదకరంగా మారుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. యేసు వారు మనకు ఒక మాదిరిని చూపించాడు. ఆయన బేతనియకు పస్కా పండుగ కోసం ఆయన వారం దినాలు, వారం రోజులు, ఆరు దినములు ముందుగానే ఆయన పండుగకు వచ్చి ఆ పండుగలో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసు వారు ఆ దినములలో ఆయన అనుసరించేటువంటి విధానము మనమును అనుసరించుదుము గాక. ఇక ఆలస్యంగా రావడం వలన వచ్చేటువంటి నష్టాలు మనం పోగొట్టుకుందాం గాక. ఆశీర్వాదము దాని సమయానికి దేవుని మందిరం రావడం వలన వచ్చే దీవెనలు మనం పొందుకుందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక నుండి దేవుని మందిరానికి క్రమశిక్షణ కలిగి జీవించుదుము గాక.